ఈ ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సార్ తెలంగాణ సమగ్ర శిక్షా ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ నిరవధిక ఈ కార్యక్రమానికి నిర్వహిస్తున్నటువంటి సభా కోర్టు మీడియా గారికి మరియు షెట్టి గారికి అర్చనా గారికి ఈ నిరవ పాల్గొంటున్న ఉద్యోగులందరికీ మరియు చర్మ టీచర్స్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి రామ ఉపేందర్ గారికి ధర్మ టీచర్స్ యూనియన్ తరఫున ఎమ్మెల్సీ అమెరికాగా పోటీ చేస్తున్న బాబా గారికి ఇక్కడ ధర్మ సమాజ్ పార్టీ ఉమ్మడి మొత్తంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాను మీ అందరికీ నమస్తే అందరికీ జై భారత్ ముందుగా ఈ తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగం చేస్తున్న ఈ సుదీర్ఘ పోరాటానికి నేను మద్దతు ఇవ్వడానికి రాలేదు మీతో కలిసి యుద్ధం చేయడానికి వచ్చాను మద్దతు అంటే చేసే పని కలిసి పోరాడటం అంటే మీతో కలిసి ఉండే వ్యక్తి ఎందుకంటే మనంతా ఒకే వర్గం మనం పీడింపబడే పీడితల వర్గం మనమంతా బలహీనుల అట్టలుగు వర్గాల పేద అగ్రతాలతో సహా ఉద్యోగ సమాజంలో ఉన్న బీసీఎస్ఈ పేద అగ్రవర్ణాలందరం కలిసి పోరాడుతున్న ఒక సుదీర్ఘ న్యాయమైన రాజ్యాంగబద్ధమైన నైతికమైన అన్ని అర్హతలు కలిగినటువంటి ఏకైక పోరాటమే ఈరోజు తెలంగాణలో జరుగుతున్న మరి ఇంత పోరాటం అనేది ఎందుకు ఒక రాజ్యం ఐదే ఐదు సెకండ్లలో సంతకం మీ పని అయితే ఫైవ్ సెకండ్ ఫైవ్ తయారు ఏమని చెప్తే ఫైవ్ తయారీ తమలు చేయడం ఐదు తెగలు ఆర్థిక శాఖ నుంచి పరిమితం తీసుకొని గితా లేని రెగ్యులై చేయడం దీనికి ఏంటి సమయం బట్టి ఎదుగుపడుతుంది సమయం అంటే ఇప్పుడు పరిపాలిస్తున్న రాజ్యం పేద వర్గాలకు సంబంధించిన అట్టడుగు వర్గాలకు సంబంధించిన పీసీఎస్సి వర్గాలకు సంబంధించిన బలహీనులకు సంబంధించిన రాజ్యం కాదు కాబట్టి మా రాజ్యం ఇది కాదు మరి ఎవరి రాజ్యం ఇది అగ్రవర్ణ పెట్టుబడిదారి భూస్వాముల రాజ్యం ఇంకా చెప్పాలంటే ఇది రెడ్ల రాజ్యం మీకు ఇబ్బందిగా ఉండొచ్చి పలకడానికి మాట్లాడారు ఇబ్బంది చెప్పడం కాబట్టి ఇది భక్తు భూగర్ రెడ్డి రాజ్యం మొన్న దాకా రాజ్యం ఇది రెడ్ల రాజ్యం మరి రెడ్డి వెరమాన ఇబ్బంది అయితే అగ్రవర్ణం అగ్రవర్ణ రాజ్యం కాబట్టి ఈ అగ్రవర్ణ రాజ్యానికి లక్ష ఎకరాల భూమి కలిగిన లక్షల కోట్ల ఆస్తి కలిగిన సినీ పరిశ్రమతో మూడు గంటలు మాట్లాడారు నేను మూడు నిమిషాలు మాత్రం మీతో మాట్లాడలేకపోతున్నాను అసెంబ్లీలో సినీ పరిశ్రమ గురించి రెండు గంటలు మాట్లాడారు కానీ మీ గురించి మాట్లాడలేకపోతున్నారు ఉంటా మీ అందరికీ వరంగల్ పట్టణానికి వచ్చి మీ సమస్యని కాయిదాయినాక లేదు సేపు పరిష్కరిస్తా అని కేసీఆర్ లాగానే గోకర్ మాటలు మాట్లాడేది ముఖ్యమంత్రి కానీ ఈ సమస్యను పరిష్కరించడానికి కృషి రావాలి కారణం ఏంటి అంటే రెండు సమస్యలు ఇక్కడ నాన్న ఒకటి ఇది వ్యాపారం కాదు చెడిపోయింది కేసీఆర్ వస్తే లాభం కాదు పోయి మీరంతా వెజి కూర్చోవరు అగ్రవారం కూర్చో సంబంధించిన పరిశ్రమ కాదు అసలు ఉన్న టీచర్ల వ్యవస్థనే తీసేయాలని ఉన్న టీచర్ల వ్యవస్థను తీసేస్తే రాజ్యానికి లాభం అనుకో అట్లా ఆలోచిస్తున్న ఈ రాజ్యం కొత్త ఉద్యోగులు కొత్త జీతాలను రెగ్యులరైజ్ చేసి నీటి జీతాలు ఇవ్వడానికి వాళ్ళకి మనసు కాబట్టి మనలాంటి బీసీ ఎస్సీ ఎస్పీ బలహీన అనయారిన వర్గాలకు ఒక అద్భుతమైనటువంటి ఇలాంటి ఒక గొప్ప డిమాండ్ని పరిష్కరించడం అంటే వాటి మీద వేల కోట్ల రూపాయల భారం పడుతుంది అణయారిన వర్గాల పట్ల చిన్న చూపు తక్కువ చూపు దేవుల పట్ల ఉండేటువంటి చూస్తే దీనికి కారణం ఎందుకంటే ఎన్నో వేల కోట్ల రూపాయలు పోయిన ప్రభుత్వం లక్షల కోట్లు కాళేశ్వరం కానీ అణగారిన వర్గాలకు సంబంధించిన సంక్షేమ అధ్యక్ష కావచ్చు ఇలాంటి ఉద్యోగ సంస్థలు కావచ్చు టీచర్లు కావచ్చు అణగారిన వర్గాల బాగుకోలే విద్యా వ్యవస్థని బాగు చేయడానికి మనసు ఎందుకంటే మీ ద్వారా కోట్ల మంది బీసీఎస్ విద్యార్థుల జీవితంలో ఒక వెలుగు ఇచ్చే వ్యవస్థ ఇలాంటి వ్యవస్థని ఇలాంటి వ్యవస్థని ఈ తోడ్పాతం తీసే వచ్చే లాభం వాళ్ళకి ఏంటి ఎందుకంటే ముఖ్యమంత్రి క్యాబినెట్లో లో ఉన్న మంత్రులు ఐఏఎస్ ఆఫీసర్లు అగ్రవర్మ ఈ రాజ్యానికి సంబంధించి ఏ ఒక్క పిల్లవాడు ప్రభుత్వ స్పెళ్ళాలు వచ్చారో కాబట్టి ఈ వ్యవస్థ అవసరం ఈ ప్రభుత్వానికి సంబంధించి ఏ ఒక్కడు గవర్నమెంట్ హాస్పిటల్ తీల్చుకోవచ్చు కాబట్టి అది అవసరం లేదు అందుకని ఈ రాజ్యాన్ని మెడలు వంచి దాన్ని డిమోరలైజ్ చేసి ఆత్మరక్షణలో పడేసి నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజల్లో మీరు నైతికంగా నిలబడి వాళ్ళని ఆత్మరక్షణలో పడేసి ముఖ్యమంత్రికి శ్వాస ఆడకుండా చెయ్యగలిగేటట్టు మీ పోరాటాన్ని పదునెత్తించాలి ఇది హైదరాబాద్ లో జరిగితే నేను అనుకోవట్లేదు ఆయన శాతం ఆపం ఈ పోరాటాన్ని నూరి గడపాలగా నూరి పదినెక్కించే పోరాటం నల్గొండలో జరిగింది అనుకోవటం లేదు హైదరాబాద్ లో జరిగింది అనుకోవట్లేదు ఎక్కడ వాగ్దానం ఇచ్చిందో ఆ వాగ్దాన స్థలం ఏదైతే ఉందో అదే వాగ్దానం ఇచ్చిన ఈ వరంగల్ పట్టణంలోనే అతిపెద్ద పోరాటం చేసి తెలంగాణలో ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిఫెన్స్ లో ఆత్మరక్షణలో పడేసి ఈ భూమి మీద నుంచే మీ డిమాండ్ని సాధించాలి పోరాడం పోరాటం రోడ్డు విద్యాలపై రాజ్యాన్ని దిగ్బంధనం చేయాలి ఓట్లని దిగ్బంధనం చేయాలి న్యాయం కోరేవాడు ఆకలిగా ఉన్నవాడు కడుపు మంట మండినోడు పోరాడే సంకల్పం ఉన్నవాడు తెగించాల్సి బలమైన ఆలోచనతోటి వ్యవస్థని దిగ్బంధనం చేయాలి ఆ తురుకు ఆ మంట ఆ వేడి ఆ తెల ఆ ఊరికి ఆగిపోవాలి రాజ్యాన్ని ఆ స్థాయిలో పోరాడడానికి మీరు సంకల్పిస్తే మీ పదే మీరు మీ పక్కన కూర్చొని యుద్ధ కళ లేకుండా కూర్చుంటే వాడి సోర కళలో ఉండదు వాడి సోర కళ మన యుద్ధ కళ యుద్ధ కళ మరి మన యుద్ధ కళ ఉందా ఇంకా డల్ అయిపోయినట్టు ఉందా జ్వరం వచ్చినట్టుందా అది కూర్చుంది జ్వరం అవుతాం అమ్మా జ్వరం చేసిన వాడిని జ్వరం వేసిన మన పోరాటాన్ని పెంచం సినీ పరిశ్రమ కూర్చున్న పరిశ్రమ పెద్దలు చూడండి ఏమో ఒక్కడే ఐదు వందల కోట్లు తక్కువ లేదు ఒక చూడండి సినీ పరిశ్రమ పెద్దలు ఒక్కడు బీసీ చేస్తారు ఒక్కడు బేగోడు కూర్చోలేదు వీళ్ళను ఆక్రమించిన హైదరాబాద్ చుట్టుపక్కల సినీ పరిశ్రమ దగ్గర ఉన్న భూమి ఒక లక్ష ఎకరా వీళ్ళ దగ్గర ఉన్న సొమ్ము లక్షల కోట్ల రూపాయలు వీళ్ళకి ప్రభుత్వం ఇచ్చినటువంటి స్టూడియోల నిర్మాణానికి సినిమాలను నిర్మించుకోమని స్టూడియోలు ఇస్తే వ్యక్తిగత వ్యాపారాలు చేసుకునే ఈ స్టూడియోల భూములు పన్నెండు వందల ఎకరాలు మీరు ఎగుతూ పెట్టి మాట్లాడుతున్నారు మీరు ఎగుతున్నదో ఈ వ్యక్తులు ఈ బజార్లో ఉన్నారు అందుకనే మీ ద్వారా తెలంగాణ విద్యా వ్యవస్థకి ఒక విద్యను అందించే శక్తి ఉంది సృజనాత్మకతను అందించే శక్తి ఉంది బిడ్డని కూర్చోబెట్టి పాఠం చెప్పగలిగి వాళ్ళకు కావాల్సిన వనరులు శిక్షణ అందించగలిగే శక్తి సామర్థ్యం అన్యాయం చేయడం అంటే అర్థం తెలంగాణ రాష్ట్రానికి విద్యని అందించకపోవడమే రెండు ఒకటే అన్యాయం లేదు భారతదేశంలో ఏ భారతదేశంలో ఏ రాష్ట్రంలో సభలు లేదో ఆ రాష్ట్రంలో విద్యాశాఖకి డబ్బులు లేదు భారతదేశంలో ఏ రాష్ట్రంలో విద్యా విద్య లేదు అతి తక్కువ అక్షరాస్థ ఉందో ఎక్కడ విద్య సర్వనాశనం అయిందో ఆ రాష్ట్రంలోని విద్యాశాఖకి విద్య కేటాయి చెప్పారు ప్రపంచంలో ఏ దేశంలో చదువు లేదో ఆ దేశానికే ఇదే కేటాయించడం ముప్పై శాతం విద్యకి కేటాయించాలి అంటే మూడు లక్షల కోట్ల రూపాయలతో మూడు లక్షల కోట్ల రూపాయల తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ లో ఒక లక్ష కోట్ల రూపాయల పైసలు విద్యాశాఖకే కేటాయిస్తారు కానీ ఆ బడ్జెట్ పైన కొన్ని లక్ష కోట్ల యాభై యాభై వేల కోట్లు మన కుటుంబాలే తాగిపోయింది కోట్ల రూపాయల పైసలు మన చుట్టాలు మన కుటుంబాలకు తాగి వాళ్ళు పైదలు ఇంకొక యాభై వేల కోట్లు కలిపితే లక్ష కోట్లు విద్యాశాఖ కేటాయిస్తే మన సమస్యలన్నీ పరిష్కారం ఇప్పుడు వాళ్ళు ఎందుకు చేయట్లేదు ఈ డిమాండ్ బయట వాళ్ళు ఆ డిమాండ్ వేసి ఆర్థిక శాఖను అందరు నడిచి వాళ్ళు పైసలు పైసలు ఇవ్వాలంటే నేను ఎక్కడైతే లేదు ఇచ్చా అలాగే లేవు పైసలు ఎందుకు లేవు నువ్వు ధనవంతుల దగ్గర తెలంగాణలో ఉన్న కోట్లకు పడగలిగిన రెడ్డి రాజు భూస్వామి పారిశ్రామిక నేతల దగ్గర పైస వసూలు చేసే పత్రాలు నువ్వు తయారు చేస్తే మూడు లక్షలు కాదు ముప్పై లక్షల కోట్ల రూపాయలు ధనవంతుల దగ్గరనే తీసుకొచ్చి రాజ్యాన్ని తీసుకోవాలి నువ్వు ఆ పని చెప్పబి అంటే నీ రాజ్యాన్ని ఎవరిని కాపాడుతుంది ధనవంతుడిని కోట్లకు పడగలిసిన వాళ్ళని రెడ్డి వల్ల మా అకంత్రి నువ్వు కాపాడతాం వాళ్ళ దగ్గర పైసా రుజువు చేయవు కాబట్టి ఈ రాజ్యానికి కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే ఈ రాజ్యం మీద మన పోరాటాన్ని పదివెక్షిస్తారు పోరాటాన్ని పదివెక్షిస్తారు ఆ పదుల నుంచి నాకు ఈ మరింతగా ఉద్యమ నిర్వాహకులకి రాష్ట్ర నాయకులు ఎవరు కూడా నాకు రాష్ట్ర ప్రభుత్వం ఈ సమస్యని పరిష్కరించే ధైర్యం చేయడం ఫస్ట్ ఎందుకు అంటే రాజ్యాంగ పైకలి అనుకుంటారు దీన్ని పరిష్కరించాలంటే ఆ రాజ్యం రాజ్యాంగ వందల కోట్ల రూపాయల భారం పడుతుంది మరి పరిష్కరించడానికి కావాల్సిన నైతికమైన పని పరిష్కరించుకునే బిజారి పరిష్కరించుకునే అర్హత అన్ని మీద అర్హతలు పరిష్కరించడానికి ఆ పైసలు కాబట్టి ధైర్యం చేయాలి ఆయన పరిష్కరించాలి ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు ఏం చేయాలంటే రాజ్యాన్ని భీమోడలు రాజ్యాన్ని ఆత్మరక్షణలో పడాలి చెయ్యకపోతే వాళ్ళ పనులు నగ్నంగా నాలుగు కోట్ల మంది మధ్య పరుగు పోవాలి అది జరగాలంటే ఇష్యూ బహిర్గతమైన రాజ్యాన్ని ప్రభుత్వాన్ని నిస్పందనం చేసి ఊపిరాకుండా చేస్తారు అది మీరు చేయాలీ వల్ల అయితే అయితే పని అయితే అది పని ఇది మీరు ఆలోచించుకోవాల్సిన విషయం చాలా డెమోక్రాటిక్ గా పీస్ఫుల్ గా రాజ్యం మొత్తాన్ని నిర్బంధం చేసి ప్రభుత్వాన్ని నిర్బంధం చేసి ఈ రాజ్యాన్ని పరిష్కరించే అంత సినిమా చేసి ఒక సామాజిక విషయం ఏక తెలంగాణ కోరుకున్నది తెలంగాణ ఇంత లేకుండా ఏజింది ఇక్కడే ఈ వాళ్ళు కూడా ఇదే లేకుండా ఈ రాజ్యమే మనకి విద్య లేకుండా మైద్యులు లేకుండా ఈ రాజ్యమే భూమి లేకుండా అదే తెలంగాణను మనం కోరుకోవడం వచ్చింది కదా తెలంగాణలో ప్రధానంగా కావాల్సిన ఫస్ట్ డిమాండ్ ఏంటి యూరప్లో పోరాలు ఎట్లా చదివి ప్రపంచాన్ని వెళ్తారంటో అలాంటి సర్వం తీసుకొచ్చి తెలంగాణ పోరాటాన్ని నేర్పాలి ఇది ఫస్ట్ మరి యూరప్లో ఉన్న టీచర్ అలా నేను నిర్ణయా దీనికి ఎందుకంట బినట్లే తగ్గినట్లేదు అది రాదుకున్నారు అందుకని అదే సమాజం చేస్తే అవకాశం మీ పోరాటాన్ని పలుకురానిపోయి గడ్డ కూడా పోరాటానికి పదిలేక యుద్ధం చేయాలి పోరాటం చేయాలి తెలంగాణ పోరాటం అందరూ పాల్గొన్నాం కానీ తెలంగాణ పోరాటం అందరూ పాల్గొన్నాం కానీ తెలంగాణ వచ్చిన తర్వాత మాత్రం ఆ పోరాటం ఎందుకు వాళ్ళ రాజ్యాన్ని నిర్మాణం చేయడానికి మన ఇద్దరు శక్తి రాజ్యాన్ని రాజ్యానికి ఇచ్చారు తెలంగాణ రాష్ట్రం మనమే తెలంగాణ రాష్ట్రం అనుకున్నాం వాళ్ళే తెలంగాణ రాజ్యం అనుకున్నాం అది మనం మనకు రాష్ట్రం అని చెప్పి మనకు రాష్ట్రం అని చెప్పి వచ్చేది రాష్ట్రం కాదు రాజ్యం రాజ్యం అని చెప్తే వచ్చింది రాజ్యం ఎవరు కాదు అనుకుంటున్నారు రాజ్యం ఎవరు కాదంటే రేట్లకు ఒకవేళ కోరుకో పోతుంది కాబట్టి వాళ్ళ రాజ్యం కోసం తెలంగాణ యుద్ధం ఎట్లయితే చేశారో పాలించిన తెలంగాణలో మనకు రావాల్సిన అప్పుల కోసం కూడా అది పది రోడ్ల మీద వంద వాళ్ళు మొత్తం అయినా మొత్తం పని మా చేయాలి చేస్తే అప్పుడు మంట గవర్నమెంట్ మంటలు అయ్యింది మంటలు అట్లే తల్లని చెప్పు వాతావరణం కాబట్టి పరిశ్రమ అల్లు అధికారీ అల్లు అర్థమే ఇస్తుంది మీ ఆకలి మీ గొంతు మీ మతము నీ బాధ నీ అన్యాయం గవర్నమెంట్ తగ్గప్పుడు మధ్య అల్లు అభిరాయలు కట్టిన ఇస్తాడు కాబట్టి మీ ఆకలి గవర్నమెంట్ తగ్గే మేము ఇప్పుడు మీరు తాగలేము అరవై ఆయన కట్టిన తెలుగు ఇప్పుడు ఏసీపీ తాగండి మళ్ళీ చేరకు కూడా ఉంది చేరా పోవటం ఐలెక్ అలా పడిపోతుంది మీ పోవటం మీ ఆకలి మీ పాపం రాష్ట్ర ప్రభుత్వానికి కాదు అంటే ఒక్కొక్క విషయం తీసుకొచ్చి అందరికీ ఆవరించేసరికి మీ ఆకర్ కాదు రాజ్యానికి ప్రభుత్వానికి ప్రజలకి సమాజానికి దేశానికి కోట్ల మంది ప్రజలకి మీ విషయం అర్థం కాదు ఒక్క నడుస్తున్న అది అది ఆయన విషయం ప్రధాన తీసుకొచ్చి తొంభై రెండు సంవత్సరాలు ప్రధానమంత్రి చేసి అనుకోకుండా ఆర్థిక మంత్రి మంచి పేరు తెచ్చుకుంటూ తచ్చిపోయాడు సంపూర్ణమైన జీవితం అనుభవిస్తూ చచ్చిపోయాడు ఆయన చనిపోయింది మంచిదే అందులో బాధ్యత మంచి జీవితం కానీ ఎందుకు కాకుండా మీరు చెప్తారు కదా మీకు ఎక్కలేదు తెలంగాణ ఎక్కాను నేను బాగా మన్మోహన్ సింగ్ ఇట్లా ఏరేస్తారు సహాయం మంచిదే ఆయన పరిపూర్ణమైన జీవితాన్ని గడిపి సంపూర్ణమైన జీవితాన్ని కలిపి మరణించిన ఏకైక నెక్తి ప్రధాన మన్మోహన్ సింగ్ ఆయన పక్కన మీ సాధారణ మీరు ముప్పై ఏళ్ళకే ఆదర్శాలు వస్తారా మీ సంవత్సరాలు అందుకని మీరు కూడా మన్మోహన్ సింగ్ లాగా పరిపూర్ణంగా వస్తానని కోరు వాళ్ళ మోడీ అన్న అసంపూర్ణ జీవితం జీవితాలు లేదు మనోజీని సత్పూర్ తీసుకుంటారు మంచి పేరు తీసుకున్నారు మంచి సీనియర్గా నేర్చుకుంటున్నారు అలాగే పూర్వకుండా మీద కానీ మీ సహాయ గురించి మాట్లాడాలి అందుకని ఈ యొక్క పోరాట రూపాన్ని మీ రాష్ట్ర నాయకత్వం మీరు కలిసి మంచిగా పోరాటాన్ని అత్యద్భుతమైన పోరాట రూపాన్ని ఎంచుకొని రాజ్యాన్ని ఆత్మరక్షణలో పడేసి సమస్య చాలా పెద్ద జరిమైనది ఎందుకంటే వేల మంది ఎంప్లాయీస్ వీళ్ళకి వందల కోట్ల రూపాయల బడ్జెట్ అవసరం రాజీ బృందరాజు అట్లా తాత్కాలికంగా తీరం మీద నడుపుకుంటూ వాళ్ళ దగ్గర పైసలు లేవు కానీ బలమైన పోరాటం చేస్తేనే పరిష్కరించేస్తా పెద్ద పోరాటం చేయాలా రేపు లేబుల్ నాలుగ్రోట్లు ఇంటి ప్రేమ ఫోన్ ఇవ్వట్టుకుని పెట్టుకుంటూ పోవాలి అందుకని పోరాటాన్ని మంచిగా పర్యేకించి చేస్తే నలభై ఎనిమిది గంటలు మీకు చెడు ఉండదు ఫార్టీ ఎయిట్ ఒక చక్కని పోరాటాన్ని వరంగల్ని రూపకల్పన చేసి ఇది స్థల ప్రభావం కాబట్టి ఈ భూమి మీద ఈ వరంగల్ భూమిలోనే ఈ సమస్యని పరిష్కరించే విధంగా ఇక్కడే ఈ భూమి ఉండాల అట్లాంటి పోరాటాన్ని పెరగబడాలని కోరుకుంటున్నా ప్రజాస్వామ్యం చేయాలని శాంతి సామర్థ్యాలతో కూడిన చేయాలని భారత రాజ్యాంగ బద్ధంగా ప్రయత్నించాలని ఆ రకంగా ఈ పోరాటాన్ని మంచి దీపంలో తీసుకురావాలని కోరుతూ మీకు మద్దతు లేదు మీకు మద్దతు అంటారు మతం లేకున్నాను ప్రయోజనం కాదు మతాన్ని ఏం కొంటే కలిసి పోరా పోరా మతదలు కుటుంబంలో తల్లిదండ్రులు అందరూ కుటుంబ సభ్యులు రోజుల పనుల పండితరా మద్దతు పంచాలి రాజకీయ పార్టీ పరికరే ప్రజల సంవత్సరాలు కష్టపడుతాయి ప్రజల సంవత్సరాల నుంచి పోరాడమే పార్టీల యొక్క పని మాద్ద అంటే అవుట్ సైడ్ నుంచి ఇన్సైడ్ లోపలనే ఉంటాడు మనమంతా ఒక వర్గం పేద వర్గం పేద వర్గం తప్ప పేదవర్గా అనేది ఒక వర్గం అనేది ఒక వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఐదు వేల మంది ధర్మ సమాజ పార్టీ కార్యకర్తలు ఉన్నారు ఈ వరంగల్ జిల్లాలో ఐదు వందల తొమ్మిది కార్యకర్తలు ఉన్నారు మూడవే ఐదు వందల తొమ్మిది కార్యకర్తలు మీరు కలిసి ఎంత ఏదో కేంద్రే మీరు ననియా కాలాన్ని నేను అనసలే ఉద్యోగ రీత్యా ఒక సిస్టమ్ ఆ సిస్టంలోని నాయకత్వం చూస్తే నేను పోరాట రూపాన్ని మరింత సమీక్షించే రూపాన్ని తయారు చేసుకొని సమస్యని త్వరగా పరిష్కరించుకొని మంచిగా పరిష్కరించి మనమూర్తిగా మాత్రం అలాగే అసలు అక్కడ పోకుండా మీరు సంపూర్ణమైన ఆరోగ్యాలతో ఇూరేళ్ళు గొప్పగా జీవించడానికి భారత రాజ్యాంగంలో ఉన్న ఆశయాన్ని అమలు చేసి తెలంగాణలో ఉన్న కోట్ల మంది ప్రజలను విద్యావతినిగా మార్చడానికి నా విద్యాల కోసం చేసే పోరాటం మీ పొట్టే ఒకటే చాలా మీరు బాగుంటే విద్యాశాఖ బాగుంది నీ బాగుతే విద్య అద్భుతంగా ఈ పోరాటాన్ని మరింత అద్భుతంగా తయారించే రూపకల్పన చేసి ఆ పోరాటం యొక్క కొత్త రూపాన్ని త్వరలో తినాలని కోరుకుంటున్నాను